హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, తోటకూర హార్వెస్ట్ అండి. ఇవాళ మిద్దె తోట మీద చూడండి ఎంత బాగా వచ్చిందో. లేట్ అయిపోయిందండి కొయ్యడం, అందువల్ల పువ్వు వచ్చేసింది. అయినా పర్వాలేదండి, మన మిద్దె తోట ఆకుకూర ముదిరిపోయినా బాగుంటుంది. పువ్వు అంతా కట్ చేసేసి ఆకు ఆకు కోసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది లేట్ అయినదని పువ్వు వచ్చిందనమాట. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి, చాలా వచ్చిందండి. అక్కడక్కడ టబ్బుల దగ్గర అన్ని టబ్బుల్లో మొలిసిందనమాట. విత్తనాలు ఎప్పుడో వేసాను, అది ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను, అయినా మళ్ళీ మొలుస్తుంది. అలాగా మనం ఒకసారి విత్తనాలు వేసుకుంటే ఖాళీగా ఉన్న టబ్బుల్లో అక్కర్లేదండి. మనం ఆల్రెడీ మొక్కలు ఉన్న దగ్గరే కొన్ని కొన్ని విత్తనాలు వేసుకుంటే అలాగ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అప్పుడప్పుడు మాకు ఫ్రైకి సరిపోతుందండి తోటకూర. తోటకూర చాలా మంచిదండి కంటికి. ఆకుకూరలే మంచివండి, రోజు తినాలి. ఆకుకూర ఫ్రై కానీ పప్పులో వేసుకొని కానీ అలా తింటూ ఉంటే మనకు ఆరోగ్యం బాగుంటుంది. కంటి చూపు కూడా బాగా కనిపిస్తుందండి ఆకుకూర. డాక్టర్లు అంటారు కదా కళ్ళకు మంచిదని, బ్లడ్ కూడా పడుతుందండి తోటకూర తింటే. అన్ని ఆకుకూరలు తినాలి రోజు డైలీ మనం. ఎంత బాగుందో చూడండి, ఫ్రిడ్జ్లో కూడా మొలిసింది. అన్ని మొక్క అన్ని మొక్కల దగ్గర ఉందండి. మనం ఇలా పీకేసుకొని వేర్లు కట్ చేసి ఇంకా ఆకు ఆకు కోసుకొని కట్ చేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి అన్ని కుండీల్లో మొలిసింది. మనం మొక్కలు ఉన్న దగ్గరే సపరేట్గా దానికంటూ ఒక టబ్లో విత్తనాలు వేయలేదు, అక్కడక్కడ మొలిసింది ఫస్ట్ నుండి. ఫస్ట్ నుండి అలాగే హార్వెస్ట్ చేస్తానండి. చూసారా ఎంత బాగుందో, ఎంత తోటకూర. పువ్వు వచ్చినా కానీ మనం ఆకాకు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.